Hi friends, welcome to my channel. ఈరోజైతే మళ్ళీ నేను మా బోర్ దగ్గరికి అయితే వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తుందంతా కూడా పేపర్ వేయడానికి ముందు డ్రిప్ పైపులు ఎలా వేశారు అనేది చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇదే ప్లేస్లో అయితే మేము మడి కూడా నాటాము. మడి అంతా కోసేసిన తర్వాత ట్రాక్టర్తో దున్నిచ్చేసి ఇలా మొన్నైతే తోలిపించారు. ఫస్ట్ మొన్ను తోలిపించిన తర్వాత ఇలా ఇలా సాళ్ళు అయితే తీస్తారు. ట్రాక్టర్తోనే మిషన్తోనే ఇలా సాళ్ళలాగా తీసేస్తారు. తర్వాత డ్రిప్ పైపులంతా కూడా ఇలా ఆ సాళ్ళ పైన ఒక్కొక్క గడ్డ పైన ఒక్కొక్కటైతే ఇలా పరిచామండి. చూస్తున్నారు కదా, డ్రిప్ పైప్ అంతా పరిచిన తర్వాత తర్వాత ఈ పైపులు వాటర్ పైపులు వేసి ఆ పైపులకైతే ఇలా ఫిట్ చేశారు.
అట్లా కట్టలు ఒకటి రెండు తెచ్చుకో, అంతేగాని అన్ని మోపెత్త స్వామి.
చూస్తున్నారు కదండి, ఇలా అయితే ఫిట్ చేసిన తర్వాత వాటర్ అయితే పడతారన్నమాట.
అట్లా తెస్తే ఈడ ఇచ్చి ఒకటి, మళ్ళీ ఆడ ఒకటి ఇలా.
ఆ సాళ్ళంతా కూడా వాటరు బాగా పట్టిన తర్వాత ఆ మన్ను బాగా నానిన తర్వాత టమోటా అయితే నాటుతారు, టమోటా నారు. ఇక్కడైతే నేను బోర్ దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసాను. రేపైతే మేము బెంగళూరు వెళ్తున్నాం కాబట్టి మా చెట్లో ఉండే పూలు అయితే నేను ఇలా కోసుకుంటూ నా పని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మా చెట్లలో కనకాంబరాలు అలాగే మల్లెపూలు రోజా పూలు చాలా కాస్తాయి. ఇలా నేను వచ్చినప్పుడు మాత్రమే పిక్కొని పెట్టుకోగలుగుతాను. మా అత్తమ్మ అవుతే ఉంటే అసలు చెట్లో పూలన్నీ కూడా చాలా వరకు వేస్ట్ అయిపోతాయి. ఎవరు కూడా పీకరు అనమాట. తనకు టైం కుదిరినప్పుడల్లా పూలన్నీ పీకి ఎత్తులు కట్టి దేవునికి అయితే పెడుతుంది. చూస్తున్నారు కదా రోజా పూలు. అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, చింతకాయ అయితే మా ఊరు సైడు ఆర్గానిక్గా చెట్టు నుంచినే తీసుకోవచ్చు. ఇక్కడ ఊరు చెట్లు అలాగే సొంతంగా చెట్లు ఉంటాయి కదండి, అలా భాగాలు పట్టి ఇలా తెచ్చుకుంటారనమాట. చాలా బాగుంటుంది. మనము అంగల్లో కొని తినేదానికంటే ఇలా సొంతంగా చెట్లలో ఉంటాయి కదా, ఆ చింతపండు అయితే చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. నేనైతే ఇప్పటివరకు అంగల్లో చింతపండు ఒక్కసారి కూడా వేయలేదు. ఫైనల్లీ లాస్ట్లో అయితే ఇలా పేపర్ పరిచిన తర్వాత మళ్ళీ ఒక క్లిప్ అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, ఈ పేపర్కి అయితే హోల్స్ అయితే ఆల్రెడీ వాళ్ళే పెట్టేశారు, ఆ రోళ్ళకే ఉన్నాయి, మనమైతే పెట్టాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు అయితే పేపర్ పరిచిన తర్వాత హోల్స్ అయితే పెట్టేవాళ్ళు, కాకపోతే ఇప్పుడు డైరెక్ట్గా ఆ పేపర్కి హోల్ అయితే ఆల్రెడీ వచ్చేసింది.
ఈ మట్టి అంతా బాగా వాటర్తో తడిపిన తర్వాత నారైతే నాటుతారు. మేము సోమవారం అయితే ఆ రోజు డే బాగుందని చెప్పి ఒక పది మొలకలు అయితే నాటాము. మా అత్తమ్మ వాళ్ళైతే ఈ రోజుకి నారంతా నాటేసింటారు. ఇక్కడ నేను వీడియో అయితే ఎవరికి కూడా డిస్టర్బెన్స్ కాకుండా నేనైతే తీస్తున్నాను. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళకు వాళ్ళకి తెలియదు కదా ఎందుకు ఇలా వీడియో తీస్తున్నారు అని చెప్పేసి, ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఎవరిని చూపించకుండా ఇలా నేను ఓన్లీ మా పొలం మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడైతే కనెక్షన్ అయితే ఇస్తున్నారు డ్రిప్ పైపులు, వాటర్ పైప్కి డ్రిప్ పైప్ అంతా కనెక్షన్ అయితే ఇస్తున్నారు. అలాగే నేనైతే ఫుడ్ అయితే తీసుకొని వచ్చాను వాళ్ళకి బోర్ దగ్గరికి. రైసు, అలాగే పప్పు, టమోటా చట్నీ, మజ్జిగ. సో ఇదేనండి ఈ చిన్ని బ్లాగు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.